ప్రపంచం గుర్తించడం లేదు కానీ పర్యావరణంలో వస్తున్న మార్పుల కారణంగా వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఈ ప్రభావం అనేక దేశాలపై పడిందన్న సంగతిని అగ్రరాజ్యాలు కావాలని విస్మరిస్తున్నాయి. తమ స్వార్థం కోసం పరిశ్రమల ద్వారా విడుదల చేస్తున్న కాలుష్యాల కారణంగా అన్ని దేశాలు వాతావరణ మార్పుల వైపరీత్యాలను ఎదుర్కొంటున్నాయి. అకాల వర్షాలు, మెరుపు వరదలు తీవ్ర నష్టాన్ని కలుగజేస్తున్నాయి. దీనిని నివారించాల్సిన COP29 సదస్సు ఏ ఫలితాలను అందించలేదని తేలిపోయింది.
COP29 సదస్సులో ప్రపంచంలోని అన్ని దేశాలు పాల్గొన్నాయి. అయితే అజర్బైజాన్లో బాకులో జరుగుతున్న ఈ సమావేశాలకు కీలక దేశాలు గైర్హాజరవడం చర్చనీయాంశంగా మారింది. ఎందుకో తెలియదు కానీ అగ్రదేశాలు ఈ సదస్సు పట్ల విముఖత వ్యక్తం చేస్తున్నాయి. తమ దేశాల నుంచి వెలువడే కాలుష్యాలతో ఇతర దేశాలు నష్టపోతున్నా పట్టించుకోవడం లేదు. పైగా కాలుష్య నివారణ కోసం చేయాల్సిన కార్యాచరణపై సదస్సులో విభేదాలు మరింతగా ఎక్కువయ్యాయని అంటున్నారు. ఈ సదస్సులో కీలక పాత్ర పోషించాలంటూ G20 దేశాలకు యుఎన్ క్లైమేట్ చీఫ్ విజ్ఞప్తి చేశారు. భవిష్యత్తులో వాతావరణ మార్పులను ఎదుర్కొనేందుకు వర్ధమాన దేశాలకు అవసరమైన నిధులను సమీకరించడం అవసరం. అయితే గత కొన్ని సంవత్సరాలుగా అది జరగడం లేదు. ఈ క్రమంలో అజర్బైజాన్ బాకులో జరుగుతున్న COP29 చర్చలు ముందుకు సాగేలా చూడాలని ఐక్యరాజ్యసమితి వాతావరణ విభాగ చీఫ్ సిమన్ స్టెయిల్ శనివారం G20 దేశాలకు విజ్ఞప్తి చేశారు. ఒప్పందానికి జరగాల్సిన కసరత్తు ఇంకా చాలా ఉందని ఆయన హెచ్చరించారు. బాకులో జరుగుతున్న వాతావరణ సదస్సులో నిధి ఏర్పాటు విషయంలో నేతల మధ్య విభేదాలు ఇంకా తొలగిపోలేదు. వాటిని పరిష్కరించుకోవడానికి నిన్న ఆదివారం రాత్రంతా ప్రయత్నించారు. అయినా ఫలితం లేకపోయింది. వచ్చే వారం మంత్రులు కూడా హాజరు కాకున్నప్పటికీ ప్రధాన అంశాలపై విభేదాలు అలాగే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో సిమన్ మాట్లాడుతూ సోమవారం నుంచి బ్రెజిల్లో సమావేశమవుతున్న G20 నేతలు ఈ విషయంలో సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు కలిగే దేశాలు, అలాగే కాలుష్యకారక జాబితాలో కూడా అగ్రస్థానంలో ఉన్న దేశాలు G20లో ఉన్నాయి. రియో డిజనీరోలో G20 నేతలందరూ సమావేశమవుతున్న వేళ ఆర్థిక అగ్రగామి దేశాల కీలక అంశం వాతావరణ కార్యాచరణే కాగలదన్న బలమైన సంకేతాలను ఈ సదస్సు ఇవ్వగలదని ఆశిస్తున్నామని, యావత్ ప్రపంచం అందుకోసం ఆతృతగా ఎదురుచూస్తోందని సిమన్ వ్యాఖ్యానించారు. ఈ మేరకు ఆయన ఒక ప్రకటన చేశారు. వాతావరణ కాలుష్యానికి కారణం కాకపోయినా దానితో కలిగే మార్పులతో ఇబ్బందులు పడుతున్న పేద వర్ధమాన దేశాలు ఏడాదికి 1.3 ట్రిలియన్ డాలర్ల మేరకు సాయం అందించాలని కోరుతున్నాయి. అంటే ప్రస్తుతం అమెరికా, యూరోపియన్ యూనియన్, జపాన్ వంటి అగ్రదేశాలు చెల్లిస్తున్న మొత్తాలకు 10 రెట్ల కన్నా ఎక్కువే.
అయితే ఎవరు చెల్లించాలి, ఏ తరహాలో నిధులు అందించాలి, చివరగా ఎంత మొత్తం ఉండాలనే కీలక అంశాలపైనే ప్రతిష్టంభన నెలకొంది. చైనా, సంపన్న గల్ఫ్ దేశాలు కూడా దాతల జాబితాలో చేరాలని అభివృద్ధి చెందిన దేశాలు కోరుతున్నాయి. మార్పులు చేర్పులతో చివరగా రూపొందించిన ముసాయిదా 25 పేజీలు ఉంది. ఇందులో కూడా అనేక ఆప్షన్లున్నాయి. ఇంకా ఒప్పందంపై కసరత్తు కొనసాగుతూనే ఉంది. అయితే ఇప్పటికే సగం రోజులు గడిచిపోయిన అంశాన్ని గుర్తుంచుకోవాల్సి ఉందని సిమన్ చెప్పారు. ఇంకా ప్రయాణించాల్సిన దూరం చాలా ఉందని హెచ్చరించారు. అదేంటో గానీ అగ్రరాజ్యం అమెరికా ఈ విషయంలో ఏమాత్రం స్పందించడం లేదు. అసలు ఆ విషయం అంతగా పట్టించుకోకుండా ఎలా ఉంటుందన్నది ఆశ్చర్యంగా మారింది. మొన్నటికి మొన్న స్పెయిన్లో వాతావరణ వైపరీత్యాల కారణంగా తీవ్ర ప్రభావం కనిపించింది. పెద్ద ఎత్తున ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగింది. ఇప్పటికీ అక్కడ సహాయ కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇంతటి విధ్వంసానికి ప్రధాన కారణం ప్రకృతి ప్రకోపించడమే అన్నది అందరికీ తెలుసు. పర్యావరణం ఇంతగా చెడిపోవడానికి కారణం అగ్రరాజ్యాల స్వార్థం అన్నది కూడా అందరికీ తెలుసు. ఆయా దేశాలలో పరిశ్రమల ద్వారా విడుదలవుతున్న కాలుష్యాల వల్లే ఇన్ని సమస్యలు ఎదురవుతున్నాయని కూడా తెలుసు. అయినా అవి మాత్రం COP29 సదస్సు పట్ల అంతంత మాత్రంగానే పట్టించుకుంటున్నాయి. దీంతో ఈ సదస్సు వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా అన్న విషయంలో సందిగ్ధత నెలకొందని అంటున్నారు నిపుణులు.